అందరికీ నమస్కారం. జై తెలంగాణ. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు. मेरे जो वीडियो करने की रीज़न है, पवन कल्याण से थोड़ा बात करना चाह रही मैं। उसको सीधा हिंदी आती, अरबी आती, नहीं पता है, इसलिए उसको तेलुगु में बात करना चाह रही हूँ। పవన్ కళ్యాణ్ వచ్చేసి కొత్తగా డిప్యూటీసీ, డిప్యూటీసీసీ అవి కరెక్ట్గా వర్డ్స్ కూడా నేను కావాలని చెప్పదలుచుకోవట్లేదు. ఎందుకంటే ఆ పదవికి తగ్గట్టు మనుషులు కాదు వాళ్ళు. కొత్త కొత్తగా సీట్లు వచ్చినాయి కాబట్టి ఎగిరి ఎగిరి పడి పాకిస్తాన్ ఇండియా కలిపేసి, పాకిస్తాన్ ముస్లిమ్స్ ఇండియా ముస్లిమ్స్ కలిపి బాగా ఏదో చేద్దాం అనుకున్నాడు. బోల్తా పడి ఏదో అయిపోయింది పవన్ కళ్యాణ్ నీకు. ఇంకోటి ఏంటంటే పిచ్చి లేసినట్టుంది కొంచెం కొత్త పదవి రావటం వల్ల. ఇంకోటి వచ్చేసి నీకు రాజకీయం రాదు, ఆ సినిమాలలో నటించుకుంటూనే కూర్చోవటం తప్ప నీకు రాదు. ఈ 5 సంవత్సరాలు మురవండి అట్లనే, తర్వాతకి ఎవరు వస్తారు ఏందనేది నేను నెక్స్ట్ చెప్తాను. ఈ వీడియో ప్రస్తుతం అయితే నీకోసం మాట్లాడతా, సెకండ్ వచ్చేసి మాట్లాడతా వేరేది కూడా. నీకు ఇండియా ముస్లిమ్స్ ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని వేల సంవత్సరాలు చూస్తాను. ఇండియన్ ముస్లిమ్స్ ఎప్పుడు ఏది ఆపోజిట్ హిందూ బాయిలకి చేయలేదు, హిందూ అన్నతమ్ముళ్ళకి చేయలేదు. వాళ్ళు మా శత్రువులు కాదు, ఎప్పుడు మేము అందరం కలిసిమెలిసే ఉంటాం. ప్రత్యేకంగా సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉంటారు. అంతేగాని మధ్యలో బచ్చాగాళ్ళు వచ్చి, బచ్చాగాళ్ళు అంటే నా వయసులో బచ్చాగాళ్ళు కాదు, నేను ఏదంటే రాజకీయాల్లోకి వచ్చి కొత్త పెళ్లి కూతురికి ఏదో అంటారు కానీ నాకు అది గుర్తు రావట్లేదు ప్రస్తుతానికి. వాడికి ఇది అట్లుంది పవన్ కళ్యాణ్ గారిది. మరి వాడు దేనికి రాజకీయాల్లోకి వచ్చిండో, మరి హిందూ ముస్లింలకి గొడవలు చేయడానికి వచ్చిండో, మరి లేకపోతే ఏది చూపించుకోవడానికి వచ్చిండో తెలియదు. కానీ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి కొత్త కొత్త వాగుడు వాగితే ముస్లిమ్స్ ఊరుకోరు. పాకిస్తాన్ వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముస్లిం కాదు. ముస్లిమ్స్ ఇండియన్ ముస్లిమ్స్ని ముస్లిమ్స్ అనటం నేర్చుకో ఫస్ట్. ఎందుకంటే మా ప్రవర్తన నబీ కూడా ఎప్పుడు శత్రువులకైనా మిత్రులు లెక్క చూడమంటారు. అట్లాంటిది చంపేస్తున్నారు అనేసి అంటే అది మా ముస్లిమ్సే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీరు రాజకీయాల్లో వచ్చి రాజకీయాలలో ఉండి రాజకీయ మాటలు మాట్లాడకండి పవన్ కళ్యాణ్. ఎందుకంటే మీకు కొత్త పదవి వచ్చినందుకు పిచ్చి బాగా లేచి కుక్క వాగుడు వాగటం ఎక్కువ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ముస్లిమ్స్ అందరికి క్షమాపణ చెప్పాలి. అక్కడ కాశ్మీర్లో ఉండి ముస్లిమ్సే కాపాడారు, అది ఎక్కువ శాతం బయటికి రానివ్వరు, అది తెలిసిందే. ముస్లిమ్స్ ఓట్లకు కావాలి, ముస్లిమ్స్ ప్రతి ఒక్క పనికి అవసరం ఉండాలి. ముస్లిమ్స్లో అది గింత ఏమన్నా తెలిసి తెలియక ఏదన్నా ఇండియన్ ముస్లిమ్స్ కూడా ఏదన్నా చేస్తే మొత్తం రాధాంతరం చేసి పడేస్తారు ఇట్లాంటి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు. నువ్వు నీ అభిప్రాయం, నీ ఆలోచన మార్చుకోకపోతే నీ రాజకీయం నీ చేతిలో ఉండదు. ఇంకొకటి వచ్చేసి కుక్క సావు సత్తారు అంటారు కదా, అన్యం పుణ్యం ఎరుగని ఇండియన్ ముస్లిమ్స్లని అంటే రాజకీయాలలో కాదు జీవితంలో కూడా కోల్పోయే చాలా ఉంటాయి. డైరెక్ట్ చెప్తాను నేను. నువ్వు నిజంగా మనిషివి అయితే, ఒక అమ్మకి పుట్టేదైతే, పుట్టినోడు అయితే రాజకీయాల్లోకి వచ్చి ముస్లిమ్స్లని ఆపోజిట్ చేయడం కాదు. ఇంకో విషయం ఏంటంటే నీ సీఎం పదవి, నీ డిప్యూటీసీ పదవి వచ్చేసి ఒక 3 సంవత్సరాల వరకే. తర్వాత మా వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్ గారే వస్తారు. ఎందుకంటే ఇంతవరకు ఏ ముస్లిమ్స్ గురించి కూడా తను మాట్లాడలేదు. ఎందుకంటే ఒక మంచి నాయకుడు ఉండే లక్షణాలన్నీ వాళ్ళ తండ్రి తర్వాతకి జగన్ గారి దగ్గర ఉన్నాయి. ఇంతవరకు ఎవరిని కూడా కించపరచలేదు. జనాలకి కొంచెం అవగాహన తగ్గిపోయి సీఎంలు మార్చేశారు. నెక్స్ట్ జగన్ గారే సీఎంగా వస్తారు. కొన్ని కుక్కలు వాగుతూ ఉన్నాయి, మా నాయకులు ఓడిపోయారు, ఏం పని చేయలేదని. ప్రతి ఒక్క కుక్కకి నేను చెప్తాన్నా, మా కేసీఆర్ గారు వచ్చేసి ఎవరికి ఎంత చేయాలో చేస్తూ ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు. అంతేగాని ఏం చేయకపోతే 10 సంవత్సరాల పాలనలో ఉండేవారు కాదు. మా కవితక్క ఎలా జైలుకి వెళ్ళారో అలాగే పవిత్రంగా వచ్చారు. అన్యం పుణ్యంగా జైళ్ళకు పంపించుకుంటా డ్రామాలు ఆడుకుంటూ ఉన్నారు. ఆడుకోండి, ఒక 3 సంవత్సరాలు ఎగరండి బాగా, తర్వాతకి సింహం సింహం లెక్కనే ఉంది, ఎప్పటికీ ఉంటుంది. సింహం లెక్కనే మళ్ళీ సీఎంగా సీట్ ఎక్కుతారు. ఇది రాసి పెట్టుకోవటం కాదు, పచ్చబొట్టు వేసుకొని కూర్చోండి ప్రతి ఒక్కళ్ళు.
ఓడిపోయినందుకు మాకు బాధ లేదు, ఎందుకంటే మాకు సంతోషంగా కూడా ఉంది, ఓడిపోయినందుకు కాదు. ఒక్కొక్కళ్ళు ఎట్లా అంటోళ్ళు ఏంది అనేది. ఇంకోటి, కేసీఆర్ గారికి, కవితక్క గారికి, హరీష్ రావు సాబ్ గారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి మన పార్టీ ఓడిపోయింది అనేసి ఎవరైతే పార్టీని వదిలిపెట్టి వెళ్ళారో వాళ్ళని మళ్ళీ పార్టీలోకి చేర్పియొద్దు, వాళ్ళని మళ్ళీ రావద్దు. అది ఎమ్మెల్యే అయినా కానీ ఎవరైనా కానీ వాళ్ళని మళ్ళీ తీసుకోవద్దు అనేసి నాదొక సీఎం గారితో, కేసీఆర్ గారితో రిక్వెస్ట్. ఎందుకంటే పార్టీ అనేది ఒక ఓడిపోయినా గెలిచినా ఒక పార్టీలో ఉండాలి, ఒకటే కలిసిమెట్టుగా ఉండాలి. ఇప్పుడు ఒక మాట చెప్పాలి అంటే, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అమ్మ చెయ్యి పట్టుకొని నడిపిస్తూ ఉంటుంది. పెద్దగైనాక అనేసి తల్లిదండ్రులను వదిలేయలేము, ఆ చెయ్యిని వదిలేయలేము. అందుకోసం అట్లానే కేసీఆర్ గారి చెయ్యి కూడా ఎప్పటికీ వదలొద్దు. అందరూ కలిసిమెలిసి వర్క్ చేద్దాం. ఒక 3 సంవత్సరాలు ఓపిక పడితే మా నాయకుడు మనకి మళ్ళీ దక్కుతారు. ఎప్పటికీ ఉన్నారు, ప్రజల్లోనే పనిచేస్తూ ఉన్నారు. చాలా పుకార్లు లేపిర్రు, చాలా చేసేది చేసిర్రు. మమ్మల్ని కూడా చాలామంది ఇక్కడ ఆడుకోవడం జరుగుతుంది, అది మేము బయటికి చెప్పలేము. మా నాయకుడు మళ్ళీ మాకు వచ్చినప్పుడు మేము కూడా చెప్తాము, చూపిస్తాము. ఇప్పుడు కూడా తక్కువ ఏం కాదు. ఇంకొకటి, కొన్ని కుక్కలు మా కవితక్క గురించి చాలా ఎక్కువ మాట్లాడుతున్నాయి. ఆ కుక్కలకి ఒకటి చెప్తాను, కవితక్క గురించి మాట్లాడితే నాలిక కోసి కుక్కలకి నక్కలకి వేయాల్సి వస్తుంది. ఇక దీనికంటే గలీజ్ మాటలు మాట్లాడటం కూడా మా కవితక్క మాకు నేర్పించలేదు. అన్నీ మంచి మాటలే నేర్పిస్తారు, అంతా మంచిగా చేస్తారు వాళ్ళు. కాబట్టి మేము దీనికంటే ఎక్కువ పడిపోదలుచుకోలేదు. ఇంకో విషయం ఏంటంటే, ఏ సీఎం అయినా కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్కళ్ళు తన స్వార్థం తనే ఆలోచించుకొని తన స్వార్థం తనకే ఏదో ముస్లిమ్స్ హిందూ గురించి చిచ్చులు పెట్టి వాళ్ళ గురించి రెచ్చగొట్టి వీళ్ళ గురించి, మీరు నిజంగా రాజకీయ నాయకుల రండిగాళ్ళ తెలియదు కానీ నిజంగా రాజకీయ నాయకులు అయితే ఎప్పుడు చిచ్చులు పెట్టకండి. ఓట్లప్పుడు ఎట్లా వస్తారో కుక్కలు లెక్క గట్లనే ముస్లిమ్స్లని కూడా కొంచెం రెస్పెక్ట్ ఇవ్వటం నేర్చుకొని, ముస్లిమ్స్ ఏమి పరాయి వాళ్ళు కాదు, ఇండియన్ ముస్లిమ్స్. పాకిస్తాన్ వాడు ముస్లిం అని మేము చెప్పము, ఎందుకంటే ముస్లిమ్స్ ఎవడు కూడా రక్తం కల్లారా చూడడు.
వాడు చాలా తప్పు వాడిది. ముస్లిమ్స్ అనేటోడు ఎప్పటికి కూడా రక్తం కళ్ళారా చూడడం, చిన్న దెబ్బ తగులుతూనే మాకు కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి ఎవరికన్నా. అట్లాంటిది ముస్లిమ్స్ గురించి చాలా వరస్ట్గా మాట్లాడిన పవన్ కళ్యాణ్, నువ్వు ఇంకా 3 సంవత్సరాలలో ఎట్నో దిగిపోతావు, నీ రాజకీయం ఎట్నో సంకనాగిపోతుంది. అందుకోసమే ఇప్పటి నుంచెల్లే బిస్తర్ చదురుకొని రెడీగా పెట్టుకో. డబ్బులు ఉంటే మనిషి ఎక్కడన్నా పెట్టుకో, కానీ ముస్లిమ్స్ ఏదో అమాయకులు, ముస్లిమ్స్ అమాయక ప్రజలు అనేసి ముస్లిమ్స్ని తక్కువ అంచనా వేయకు. మళ్ళీ పీసులు కూడా దొరకవు, గట్ల అయిపోతావు ముస్లిమ్స్ల జోలికి వస్తే. అందుకోసమే ఎవరైనా కానీ రాజకీయాల గురించి ఫస్ట్ వచ్చేసి బీదోళ్ళ గురించి ఆలోచించండి, బీదోళ్ళ గురించి ఆలోచించండి. రెంట్లు ఎంత ఇవాళ రేపు రెంట్లు ఎంత ఇదైపోతున్నాయి, చాలా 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 పెంచుకుంటూ పోతారు ఇష్టం వచ్చినట్టు. వాడికి కరెక్ట్గా వాటర్ ఉండదు, ఏముండదు. ఇది నెక్స్ట్ వీడియోలో చెప్తా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ రావు, జై కవితక్క, జై కేటీఆర్.